హాయ్ స్క్రీన్ ముచ్చట్లు ప్రేక్షకులారా, ఈరోజు బీబీ జోడీ season 2 best foot forward episode మామూలుగా లేదు. అదిరిపోయే డాన్స్ పర్ఫార్మెన్స్లతో స్టేజ్ షేక్ అయిపోయింది. ముఖ్యంగా ఒక జోడీకి కాంటెస్టెంట్స్ అందరూ కలిసి 30కి 30 మార్కులిచ్చారు. ఏ జోడీకి ఎన్ని మార్కులు పడ్డాయి? చివరకు గోల్డెన్ చైర్ మీద ఎవరు కూర్చున్నారో ఈ వీడియోలో ఇన్ డెప్త్ గా విశ్లేషించుకుందాం.
షో ప్రారంభంలో ప్రదీప్ గారు తనదైన ఎనర్జీతో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ జడ్జెస్ సదాగారు, శ్రీదేవి గారు మరియు శేఖర్ మాస్టర్ని ఆహ్వానించారు. ప్రదీప్ గారు రాగానే ముందుగా జడ్జెస్కి కొత్త సంవత్సర శుభాకాంక్షలు చెప్తూనే వారి డ్రెస్సింగ్ మీద తనదైన శైలిలో పంచులు వేశారు. ముఖ్యంగా సదాగారు మరియు శ్రీదేవి గారిని పొగుడుతూనే శేఖర్ మాస్టర్ని మధ్యలోకి లాగి ప్రదీప్ చేసే కామెడీ టైమింగ్ ఎపిసోడ్కి స్పెషల్ అట్రాక్షన్. ఈ ఎపిసోడ్లో ఉన్న పెద్ద ట్విస్ట్ ఏంటంటే పవర్ అస్త్రాల కలయిక. చైతూ, కీర్తి వీరు తమ దగ్గరున్న అస్త్రాలను కలిపి స్వాప్ the position పవర్ని సాధించారు. దీనివల్ల సెమీఫైనల్స్ లోపు వారు ఏ జోడీ స్థానాన్నైనా మార్చే అవకాశం ఉంటుంది. సాయి శ్రీనివాస్, నైని పావని వీరికి బ్రౌనీ పాయింట్స్ పవర్ లభించింది. ఇది గేమ్లో వీరికి ఎక్స్ట్రా అడ్వాంటేజ్ ఇస్తుంది. మొదటి పర్ఫార్మెన్స్ చైతూ అండ్ కీర్తి భట్. వీరు మాస్ డాన్స్తో దుమ్ము లేపారు. తోటి కంటెస్టెంట్స్లో వీరికి 30కి గాను 23 మార్కులు ఇచ్చారు. రెండవ పర్ఫార్మెన్స్ సాయి శ్రీనివాస్, నైని పావని. క్లాసికల్ డాన్స్ స్టైల్లో వీరు మెప్పించారు. వీరికి 24 మార్కులు లభించాయి. ఈ పర్ఫార్మెన్స్ తర్వాత సాయి శ్రీనివాస్ తన అక్క గురించి చెప్తూ తను నాకు తల్లితో సమానం అని ఎమోషనల్ అవ్వడం అందర్నీ కదిలించింది. సాయి శ్రీనివాస్ తన అక్క గురించి చెప్తూ ఎమోషనల్ అయినప్పుడు ఆ వాతావరణాన్ని చాలా హుందాగా మారుస్తూనే మళ్లీ నవ్వులు పూయించడం ప్రదీప్కే సాధ్యం. అక్కా తమ్ముళ్ల అనుబంధం గురించి ప్రదీప్ చెప్పిన కొన్ని మాటలు హృదయానికి హత్తుకున్నాయి. మూడవ పర్ఫార్మెన్స్ అర్జున్ కళ్యాణ్ అండ్ శ్రీ సత్య. వీరి పర్ఫార్మెన్స్ ఆశించిన స్థాయిలో లేకపోవడంతో అందరికంటే తక్కువగా 22 మార్కులు మాత్రమే వచ్చాయి. శ్రీసత్య మరియు అర్జున్ కళ్యాణ్ జోడీ పర్ఫార్మెన్స్ అయ్యాక వారి మధ్య ఉన్న చిన్నపాటి గిల్లి కజ్జాలని ప్రదీప్ తనదైన కామెడీతో ఇంకాస్త ఎలివేట్ చేశారు. అర్జున్ గారు, మీకీరోజు మార్కులు తక్కువొచ్చినా శ్రీసత్యగారి చూపులు మాత్రం మీమీదనే ఉన్నాయి అంటూ ప్రదీప్ వేసిన సెటైర్లు నవ్వులు పూయించాయి. ఇక ఈ ఎపిసోడ్లో మన ప్రదీప్ గారి కామెడీ గురించి చెప్పుకోకపోతే ఎలా ఫ్రెండ్స్? ఒక్కొక్క కంటెస్టెంట్ని ఆట పట్టించడంలో ఆయన తర్వాతే ఎవరైనా. ముఖ్యంగా ఆ గోల్డెన్ చైర్ కోసం జరిగే ఫైట్ని ప్రదీప్ తన కామెడీతో ఒక రేంజ్కి తీసుకెళ్లారు. జడ్జెస్ కూడా ఆయన పంచులకి పడిపడి నవ్వుకోవడం మనం చూశాం. నాల్గవ పర్ఫార్మెన్స్ అమర్దీప్ నైనిక ఊచకోత. అమర్దీప్ అండ్ నైనిక. ఇక ఎపిసోడ్కి మకుటాయమానం వీరి డాన్స్. తోటి కంటెస్టెంట్స్ అందరూ ముగ్ధులైపోయి వీరికి 30కి 30 మార్కులు ఇచ్చారంటే వీరి లెవెలేంటో అర్థం చేసుకోవచ్చు. జడ్జెస్ కూడా వీరిని ఆకాశానికెత్తేశారు.
అమర్దీప్ మరియు నైనికా పర్ఫార్మెన్స్కి 30కి 30 మార్కులు రాగానే ప్రదీప్ చేసిన హంగామా అంతా ఇంటా కాదు. ఇది కదా మాస్ అంటే, ఇది కదా పటాకా టీమంటే అంటూ అమర్దీప్కి ప్రదీప్ ఇచ్చిన ఎలివేషన్ మామూలుగా లేదు. మార్కుల విషయంలో కంటెస్టెంట్స్ మధ్య చిన్న చిన్న అభిప్రాయభేదాలొచ్చినప్పుడు ప్రదీప్ తనదైన శైలిలో మధ్యలోకి దూరి ఆ గొడవలను కూడా నవ్వులుగా మార్చేశారు. ఇక ఎపిసోడ్ చివర్లో జడ్జెస్ మార్కులు కూడా కలిపాక ఫైనల్ స్కోర్సు ఇలా ఉన్నాయి. అమర్దీప్ నైనిక ఊచకోత 99/100 మార్కులతో గోల్డెన్ చైర్ సొంతం చేసుకున్నారు. సాయి శ్రీనివాస్, నైని పావని 85 మార్కులు. చైతు అండ్ కీర్తి భట్ 88 మార్కులు. అర్జున్ కళ్యాణ్, శ్రీసత్య 75 మార్కులతో ఆఖరి స్థానంలో నిలిచారు. చూశారుగా ఫ్రెండ్స్, బీబీ జోడీ 2లో పటాకా టీం హంగామా ఎలా ఉందో? అమర్దీప్ జోడీకి గోల్డెన్ చైర్ రావడం కరెక్టేనా? శ్రీసత్య జోడీకి తక్కువ మార్కులు ఎందుకొచ్చాయి అని మీరనుకుంటున్నారు? కామెంట్ చేయండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన స్క్రీన్ ముచ్చట్లుని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.